అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఇవాళ మీకు మునగాకుని ఈజీగా ఎలా ఒలుచుకోవాలనేది చూపించబోతున్నాను. మనం ఆకు తెచ్చుకున్న వెంటనే ఇలా ఒక క్లాత్లో మొత్తం నిండుగా కప్పేసి గాలాడకుండా పెట్టేసామంటే తెల్లవారికి మొత్తం ఆకంతా రాలిపోతుందండి. ఎక్కడ ఆకు అనేది కొమ్మలకు ఉండదు. చాలా ఈజీగా కొమ్మల్లో నుంచి ఆకును అనేది మనం సపరేట్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఎక్కడ ఒక ఆకు కూడా అనేది కొమ్మలకు పట్టుకోదండి. ఇట్లా మనం విదిలిచ్చిన వెంటనే ఆకంతా ఆ క్లాత్లోకి పడిపోతుంది, రాలి. ఇంకేదైనా చిన్న చిన్నవి ఉన్నాయి మనకు అనిపిస్తే అవి వేరేసుకుంటే సరిపోతాయి. అట్లాగే మునగ కాయల కాడికి ఆకు చాలా మంచిదంటండి. మునక్కాయలు తింటాం కదా, మునక్కాయల కాడికి మునగ ఆకే మంచిదని అంటారు. ఈ ఆకులో మూడు వందల రోగాలని నయం చేస్తుందని, ఆరోగ్యం ఆరోగ్యపరంగా చాలా మంచిదని చెప్పేసి చెప్తుంటారు. మనం రోజు తాగే పాలు ఉన్నాయి కదా, పాల కన్నా ఎక్కువ కాల్షియం మునగాకులో ఉంటుందంట. అట్లాగే ఎనిమిది శాతం ప్రోటీన్స్ ఉంటాయంట పెరుగు కన్నా. అలాగే అరటిపండు కన్నా ఏడు శాతం పొటాషియం కూడా ఉంటుందంట. ఇది బీపీని, షుగర్ని, కొలెస్ట్రాల్ని అన్నిటినీ కంట్రోల్లో పెడుతుంది. అందుకనేసి ఇది మనం తరచుగా తీసుకోవడం అయితే చాలా మంచిది. దాన్ని ఎలా పొరటుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక బాండీలో కొంచెం వాటర్ వేసి, కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ వేసి అవి బాగా మరిగిన తర్వాత ఈ ఆకుని ఎత్తి మనం వేసామంటే బాగా పొరుటు, అదే మా సైడ్ అయితే మునగాకు పొరుటు అని అంటాము. మునగాకు బాగా మగ్గిందాక వాడు చేసుకోవచ్చు. నిమ్మ అనేది లేకుండా వాడిచి పెట్టుకున్నామంటే రెండు సార్లుగా యూస్ చేసుకోవచ్చండి ఆకు ఎక్కువ దొరికినప్పుడు. లేదు ఆకు కొంచెమే ఉందంటే అది పప్పు పప్పులోనైనా వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. ఇట్లా కాకంతా వాడ్చుకుంటే తిరగమాత పెట్టుకున్నామంటే తాళింపులాగా బాగుంటుంది. ఇదిగోండి చూసారా ఎంత బాగా వాడి వాడిపోయిందో. ఈ నిమ్మ కూడా లేకుండా శుభ్రంగా మనం స్లిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉన్నామంటే ఆ నిమ్మ అనేది కూడా ఉండదు. టేస్ట్ అయితే బాగా వస్తుంది. మా సైడ్ అయితే మునగాకు పురుటనే అంటాము. ఇప్పుడు దీంట్లో మనము పప్పులన్నీ వేసి తిరగమాత పెట్టుకోవడమే, టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు ఇవాళ ఉప్మా చూపించబోతున్నానండి. మా ఇంట్లో ఇది చేసామంటే నేను మా పిల్లల దగ్గర కూడా వెళ్ళము. మా ఆయన మాత్రం ఇష్టంగా తింటాడు. బెన్సీరా ఉప్మా ఆయనకి చాలా ఇష్టం, ఆయన కోసమైనా చేస్తుంటాను. ఇట్లా పోపు అన్నీ వేసుకొని ఇంకా పల్లి పప్పులు కూడా ఉంటే వేసుకుంటాము.
పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ, టమోటా, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చండి. మామూలు మనం ఉప్మా చేసుకున్నట్టే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేస్తాను నేను. మనం వాటర్ అంతా వేసి ఎసురు తెరిలిన తర్వాత రవ్వ వేస్తాం కదా, నేను అట్లా కాదు. తిరగమాత వేగిన తర్వాత రవ్వ వేసి ఆ రవ్వని వేయించిన తర్వాత వాటర్ పోస్తాను. ఈజీగా ఉంటుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. పప్పులన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఎర్రగడ్డ కూడా బాగా వేగాలి, ఎర్రంగా అయ్యే వరకు మనం వేయించుకోవాలి. అట్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే టమాటా అది ఏమీ వేయలేదు. మామూలుగా అయితే అన్నీ మన దగ్గర ఏమున్నాయి అన్నీ కూరగాయలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. కిచిడీలాగా బాగుంటుంది. ఎప్పుడన్నా నైట్ టైం టిఫిన్ కింద కూడా చేస్తుంటాను. కొంచెం ఎర్రగడ్డలు మగ్గిన తర్వాత కొంచెం సాల్టు, అట్లాగే నేను ఈ ఉప్మాలో పసుపు కూడా వేస్తానండి కొంచెం లైట్గా. అవన్నీ మగ్గిన తర్వాత రవ్వ వేసి బాగా కలిపేసి సాల్ట్ అది చూసుకొని మనం కలిపెడుతూ ఉంటే చూస్తుండగానే గట్టిపడిపోతుంది, ఉడికిపోతుంది, బాగుంటుంది. ఎప్పుడైనా ఈ వేలో ట్రై చేసి చూడండి. ఉండిందండి ఒక టమాటా ఉండింది ఫ్రిడ్జ్లో వెతికాను, అది కూడా వేసేద్దాం ఎందుకు. ఇదిగోండి టమాటా పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నా. ఫస్ట్ లేదనుకున్నాను, మళ్ళీ వెతికితే ఉండింది. ఇది కూడా వేసేసి అంతా మగ్గిన తర్వాత అప్పుడు రవ్వ వేసేద్దాం. ఇంకా పసుపు వేయలేదు కదా నేను, ఇప్పుడు పసుపు వేస్తాను. ఇందాక సాల్ట్ ఒకటే కదా వేసాను. ఇదిగోండి పసుపు కొంచెం ఉన్నట్టు లేనట్టుగా వేస్తే బాగుంటుంది అంతే. ఇంకోటి ఏంటంటే పసుపు అనేది వేయకుండా వంటలు మగవాళ్ళకి పెట్టకూడదు అని అంటారు. బెన్సీ రవ్వ అంటే ఇదిగోండి ఇది గోధుమ నూక అంటాం కదా అది. ఈ రవ్వ ఉప్మా కూడా బాగుంటుంది. మనం సూజీ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా సూజీ రవ్వ కాడికి ఇది టేస్ట్ అండి, ఇది టేస్ట్ బాగుంటుంది. డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుంటాను నేను అక్కడ. బాగుంటుంది టేస్ట్. దీంట్లో రకరకాలుగా ఉంటాయండి, కొంచెం లావుగా, సన్నగా, మీడియంగా అట్లా ఉంటాయి. చూసి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఉప్మా ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రవ్వ కూడా కొంచెం వేగింది కదా, వాటర్ వేస్తున్నా. ఈ వాటర్లో ఈ రవ్వ ఉడికిపోతే ఉప్మా రెడీ అయిపోయినట్టే.
గడ్ గడ్డలు కూడా అట్లా ఏం కట్టదండి. గడ్డలు కట్టినట్టు అట్లేమి ఉండలు ఉండలుగా అట్టేమి ఉండదు. మనం వాటర్ వేస్తేనే వాటర్లో కలిసిపోతుంది. కొంచెం సేపు సిమ్లో పెట్టామంటే ఉడికిపోతుంది. రవ్వ కదా, కొంచెం ఉడకాలి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉప్మా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి, బాగా వచ్చిందా లేదా అనేది. మునగాకు తెచ్చుకుంటే మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఖచ్చితంగా దొరికితే మాత్రం వారానికి రెండు సార్లు అయినా తీసుకోండి. హెల్త్ పర్పస్గా చాలా మంచిది. మునక్కాయల కాడికి మునగాకే మంచిది. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంక దీన్ని సర్వ్ చేసేయడమే. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి.